ఉచిత ఇసుక అమలుతో వచ్చే 5 ఏళ్లు తమ ఉపాధికి డోకా ఉండదని భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గళ్లా మాధవి భవన నిర్మాణ కార్మికుల వద్దకెళ్లి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. కార్మికులకు మిఠాయిలు పంచారు. నిర్మాణ రంగ ప్రతినిధులు సైతం ఉచిత ఇసుక విధానం తెచ్చినందుకు గళ్లా మాధవిని అభినందించారు.
గత ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ 6 నెలల వరకు మాకు ఇసుక లేక బాగా ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు బాబుగారు చెప్పిన నెల రోజుల్లో ఉచిత ఇసుక పాలసీ తేవటం చాలా సంతోషంగా ఉందండి. ఇదే కాదు, బాబుగారు గెలిచిన కాడి నుంచి చాలా ఒక నమ్మకం, ఒక ధైర్యం వచ్చింది. ఇక మాకు ఈ 5 సంవత్సరాలు కరువు లేకుండా పండి దొరికిద్దని నమ్మకం ఒకటి ఏర్పడ్డదండి.
ఈ ఇసుక పాలసీ వల్ల బిల్డర్స్గా మేము భవన నిర్మాణ కార్మికులు పనులు లేక చాలా ఇబ్బందులు పడతా వచ్చాం. 5 ఏళ్లలో 2 ప్రాజెక్ట్స్ మాత్రమే చేయగలిగాం. ఎందుకంటే ఇసుక దొరకలేదు, ఇసుక ఆ రేట్లో కొని అమ్మగలిగే పరిస్థితి లేదు. దానివల్ల భవన నిర్మాణ కార్మికులకి పనులు లేక వారంలో 3 రోజులు ఖాళీగా పస్తులు పడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఉచిత పాలసీ రిలీజ్ చేసి మమ్మల్ని ఎంతో ఆదుకున్నారు. మమ్మల్నే కాదు, ఎంతోమంది కార్మిక కుటుంబాలని వాళ్ళ జీవితాల్ని ఆదుకున్న వారయ్యారు.
పూర్తిగా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తున్నారు. ఎలాంటి అవినీతికి కూడా ఆస్కారం లేని విధంగా క్యాష్ రూపంలో కాకుండా దీన్ని కూడా డైరెక్ట్ QR కోడ్తో పేమెంట్స్ జరిగేలాగా కూడా చూస్తూ ఉన్నారు. దీనికి అంటే నాయకత్వం అని అంటే ప్రజల కోసం, ప్రజా సేవ కోసం మాత్రమే ఉంటుంది.